ఆమె ఆదిలాబాద్ టూ టౌన్ పిఎస్లో ఫిర్యాదు చేయడం జరిగింది. ఆమె భర్త కొమ్మవారి రవితేజ నిన్న సాయంత్రం ఇంటి నుండి బయలుదేరి నైట్ ఇంటికి రాలేదు. ఈరోజు ఆమె తెలిసిన విషయం ఏంటంటే, కొందరు వ్యక్తులు ఇందిరానగర్ వద్ద ఆమె వాళ్ళ భర్త బైక్ పై వస్తుండగా అడ్డగించి కత్తులతో పొడిచి మర్డర్ చేసినట్టు కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఆమె ఇచ్చిన ఫిర్యాదు ఆధారంగా టూ టౌన్ పిఎస్లో crime number seventy two by twenty five under section one nought three clause one read with three clause five B N S కింద కేసు నమోదు చేయడం జరిగింది. కేసు నమోదు చేసి దీన్ని దర్యాప్తు కరుణాకర్రావు టూ టౌన్ ఇన్స్పెక్టర్ తీసుకోవడం జరిగింది. గౌరవ మా ఇన్ఛార్జ్ ఎస్పీ మేడం శ్రీ శ్రీమతి జానకి షర్మిల ఐపీఎస్ మరియు మా అడిషనల్ ఎస్పీ సురేందర్రావు గారి ఆదేశం మేరకు ఈ కేసును ఎట్టి పరిస్థితిలో ఛేదించాలి అని చెప్పి చెప్పడంతో మేము మా ఆదిలాబాద్ డివిజన్ ఆఫీసర్లందరినీ టీమ్స్గా ఫామ్ ఫామ్ చేసి విత్ ఇన్ సిక్స్ అవర్స్లో ఈ కేసు దర్యాప్తు చేయడంతో పాటు తర్వాత దీనిలో ఉన్న ముగ్గురు నిందితులను అరెస్ట్ చేయడం జరిగింది. వారి వద్ద నుండి ఈ నేరానికి ఉపయోగించిన బటన్ చాక్, తర్వాత ఈ నేరానికి ఉపయోగించిన మూడు సెల్ ఫోన్లు, తర్వాత నేరం జరగకముందు, నేరం జరిగిన తర్వాత పారిపోవడానికి వాడిన బైక్ కూడా స్వాధీనం చేసుకోవడం జరిగింది. అయితే వీరు చంపడానికి ప్రధాన ఉద్దేశం ఏంటంటే, ముగ్గురు నిందితులు గోవింద్ కార్తిక్ అలియాస్ గోల్డెన్ కార్తిక్, ఇతన్ని మహాలక్ష్మివాడ, ఇంతకుముందు చిలుకూరు లక్ష్మీనగర్లో ఉండేవాడు. ఇతడు A one. A two Chilkala Praneeth alias Siddhu, ఇతడు ఇందిరానగర్. ఏ త్రీ దేవుల సాయి కిరణ్, ఇందిరానగర్. వీరు ముగ్గురు గత కొంతకాలంగా ఒక గ్రూప్గా ఏర్పడి అయితే వేరే గ్రూప్లో తిరుగుతున్నాడు. అయితే చాలా రోజుల నుంచి ఇతనిపై ఒత్తిడి చేసి నువ్వు మాతో తిరగాలి, మా గ్రూప్లో ఉండాలి, మనం కలిసి తిరగాలంటే అతడు వినకపోవడంతో అతనిపై కక్ష పెంచుకొని ఒక మూడు రెండు మూడు రోజుల క్రితం సిద్ధు అనే వ్యక్తి ఏటు ఇతన్ని బెదిరించడం జరిగింది. ఇంకా కక్షలు బెదిరించిన తర్వాత ఇంకా కక్షలు పెంచుకున్నారు. అయితే ఈరోజు ఎర్లీ మార్నింగ్ టూ థర్టీ ప్రాంతంలో వీరు ముగ్గురు నిందితులు ఫస్ట్ భీంసరి శ్మశాన్ ఘాట్లో పత్తాలు అన్నట్టు చెప్పడం జరిగింది. Torch light, cell phone torch gaming ఆడినట్టు చెప్పడం జరిగింది. తర్వాత అక్కడ మద్యం సేవించి ఇందిరానగర్కి వచ్చి ఇందిరానగర్లో కూడా మద్యం సేవించుకున్నప్పుడు అదే టైంలో ఈ కొమ్మవారి రవితేజ బైక్ పై రావడం చూసి అతన్ని అడ్డగించి అతన్ని ఈ పాత కక్షను మనసులో పెట్టుకొని వీరు ముగ్గురు ఒకటేసారి అటాక్ చేయడంతో అతడు ప్రొటెస్ట్ చేసే ప్రయత్నం చేశారు. దానిలో ఏటు సిద్ధు అండ్ సాయి కిరణ్ వీరిద్దరూ రవితేజను పట్టుకోగా గోల్డెన్ కార్తిక్ అలియాస్ గోవింద్ కార్తిక్ ఇతడు అతని జేబులో ఉన్న బటన్ షాక్ తీసి రవితేజ మెడపై మరియు వెనుక నెక్ భాగంలో ఏడు కత్తిపోట్లు పొడవడం జరిగింది. దాంతో తీవ్ర రక్తస్రావమై రవితేజ కింది కింద పడిపోవడం జరిగింది. వెంటనే అక్కడ చూసిన వాళ్ళు హండ్రెడ్ డయల్ ఫోన్ చేశారు. తర్వాత వన్ నాట్ ఎయిట్ ఫోన్ చేసి అంబులెన్స్ వచ్చి అతడు స్పాట్లో చనిపోయినట్టు నిర్ధారించడం జరిగింది. అయితే ఈ కేసును ఛాలెంజింగ్గా తీసుకొని మా పై అధికారుల ఆదేశం మేరకు చాకచక్యంగా నిందితులను ఆరు ఏడు గంటల్లోనే పట్టుకొని తర్వాత ఈరోజు రిమాండ్ చేయడం కూడా జరుగుతుంది. ఈ కేసులో two town inspector Karunakar Rao, S I Vishnu, two town సిబ్బంది మరియు one town inspector Sunil Kumar, C C S inspector Chandrasekhar, J N S C I Sainath వీరందరితో పాటు మా ఆదిలాబాద్ డివిజన్ సిబ్బంది కూడా చాలా కష్టపడి దర్యాప్తు చేయడంతో పాటు నిందితులను పట్టుకోవడం జరిగింది. వీరిపై గోల్డెన్ కార్తిక్పై గతంలో ఒక ఆరు కేసులు ఉన్నాయి. దీనిలో ఒకటి అటెంప్ట్ మర్డర్ కేసు ఉన్నది, ఒకటి మన అధికారులను అడ్డుకున్న కేసు ఒకటి ఉన్నది, తర్వాత దాడి కేసులు ఒక నాలుగు ఉన్నాయి. టోటల్ ఆరు కేసులు గోల్డెన్ కార్తిక్ ఏ వన్ పై ఉన్నాయి. ఒక ఐదు కేసులు సిద్ధు పైన ఉన్నాయి. సిద్ధు అలియాస్ ప్రణీత్ ఇతనిపై ఐదు కేసులు ఉన్నాయి. ఇతని మీద ఐదు కేసులు కూడా అన్ని దాడికి సంబంధించిన కేసులే ఉన్నాయి. వీళ్ళు గత కొంతకాలంగా నేరాలకు పాల్పడడంతో పాటు అసాంఘిక కార్యక్రమాలు కూడా చేస్తున్నట్టు మా దృష్టికి వచ్చింది. ఇప్పుడు ఈరోజు అరెస్ట్ అయిన ముగ్గురు నిందితులపై కూడా రౌడీ షీట్లు ఓపెన్ చేస్తాం. ఈ రౌడీజం కానీ గ్రూపిజం గ్రూపిజం చేస్తూ అక్రమాలకు పాల్పడే వారిపై ఉక్కుపాదం మోపుతాం. ఈ కేసును సైంటిఫిక్ మెథడ్లో దర్యాప్తు చేసి వీరికి కోర్టు ద్వారా శిక్ష పడేటట్లు కూడా చూస్తాం. Thank you.
Sir ఎన్ని?